నరసరావుపేటలోని డాక్టర్ గజ్జల బ్రహ్మారెడ్డి నివాసంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
గత 4-5 నెలల నుంచి నర్సరావుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని సమస్యలతో అనిశ్చితి ఏర్పడటం జరిగింది. దీన్ని పెద్దలు మొట్టమొదటి విజయసాయి రెడ్డి గారు కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి గారు, ఆ తర్వాత అందరం గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అందరినీ పిలిపించుకుని, ఇందులో కొంతమందిని నాతో పాటు పిలిపించి ఆయన ఈ సమస్యని పరిష్కారం చేసే దిశగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆదేశాల మేరకు అందరం కూడా కలిసి పనిచేయాలని మళ్ళీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత కూడా డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి దగ్గర అందరితోటి ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరితోటి కూడా మాట్లాడి వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేసే విధంగా ఒక ఏకాభిప్రాయానికి రావడం జరిగింది. సో ఈరోజు అందరం కలిసి మళ్ళా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, అట్లానే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను గెలిపించుకోవాలని చెప్పి అందరం కూడా ఈరోజు ఒక నిర్ణయంతో మీ ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య సమస్యలు చూస్తూ ఉన్నాం కాబట్టి మేమందరం కూడా వైఎస్ఆర్ కుటుంబం చెందిన వాళ్ళం. ఏదైనా సమస్యలున్నా వాటిని సామరస్యంగా పరిష్కారం చేసుకొని అందరం కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలి అనే ఒక ఆలోచనతో అందరం కూడా మాట్లాడుకొని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దీని మీద ఎన్నో దుష్ప్రచారాలకి తెరలేపినా సరే ఈరోజు వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో ఈరోజు ముఖ్యమంత్రి చేసుకుంటాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది.
ఈ నెల 13వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను, నా కుమారుడు సుధీర్ భార్గవ రెడ్డిని పిలిపించి సుదీర్ఘంగా చర్చించడం జరగటం జరిగింది.
దివంగత మహానేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అనుచరుడుగా, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా ఈ నియోజకవర్గంలో ysrcp పార్టీ పగ్గాలు పట్టిన మొదటి వ్యక్తిగా, సీనియర్ నాయకుడిగా మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఆయన సూచనల మేరకు, ఆయన ఆశయ సాధనైన Why not 175లో భాగంగా ఈ నియోజకవర్గంలో ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ ysrcp పార్టీని గెలిపించే బాధ్యతలు నాకు అప్పచెప్పడం జరిగినది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మా కుమారుని కూడా క్రియాశీలక రాజకీయాల్లో ఉండమని ప్రోత్సహించడం జరిగింది, చురుగ్గా పార్టిసిపేట్ చేయమని. ఈ సందర్భంగా ఇప్పటి వరకు నాతో పాటు కలిసి నడిచి ప్రయాణించిన ప్రతి ఒక్క కార్యకర్తకి, లీడర్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళకి తరువాత కూడా భవిష్యత్తులో ఇబ్బందులు ఏమన్నా ఉంటే నేను అండగా ఉంటానని హామీ ఇస్తున్నాను. పార్టీ హైకమాండ్ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని సహకరిస్తుందని హామీ ఇచ్చారు. అది నేను నమ్ముతున్నాను. ఈ రోజు నుండి నేను, మా కుమారుడు సుధీర్ భార్గవ్ రెడ్డి ఈ నియోజకవర్గంలో పార్టీ గెలుపుకి ముందుండి గెలుపుకి పనిచేస్తామని ఈరోజు పార్టీ ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మరి గత 4-5 నెలల నుండి నరసరావుపేట నియోజకవర్గంలో అభ్యర్థి మార్పులు చేర్పుల గురించి అనేక కార్యక్రమాలు చేయడం, అదేవిధంగా నియోజకవర్గంలో నాయకుల్లో కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఒక కన్ఫ్యూజన్, ఆందోళన పరిస్థితి ఏర్పడటం జరిగింది. మరి ఇలాంటి తరుణంలో పార్టీ హైకమాండ్ చొరవ తీసుకొని ఈ సమస్యకు ఒక పరిష్కారాన్ని చూపించి నరసరావుపేటలో పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించమని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఆ విషయాన్ని పత్రికా సమావేశం ద్వారా మీకు తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకి, ఈ ఆందోళన కార్యక్రమాలకి కారకులు ఎవరన్నా కానివ్వండి, కారణాలు ఏమన్నా కానివ్వండి, నియోజకవర్గంలో ఈ 4 నెలల నుండి ysrcp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చాలా ఇబ్బంది పడటం జరిగింది. అదేవిధంగా ఆందోళన చెందడం జరిగింది, పార్టీ పరిస్థితి ఏమవుతుందో అని చెప్పేసి. కానీ వీటికి సంబంధించి కారకుల్లో నేను కూడా ఒకటిగా భావిస్తూ నియోజకవర్గంలోని నాయకులకు, కార్యకర్తలకు మనస్ఫూర్తిగా క్షమించమని కోరుకుంటున్నాను.
మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల వరకు ఇక నుండి నేను క్రియాశీలక రాజకీయాల్లో కీలకంగా చురుగ్గా పనిచేయమని ఆయన ఇచ్చిన ఆదేశాలు మనకు పార్టీ ముందు విజయానికి నా వంతు నేను తప్పకుండా కృషి చేస్తానని అందరికీ ఈ సభాపూర్వకంగా చెప్పగలుగుతున్నాను.